Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఈ చట్నీ కోసం పల్లీలు అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నార్మల్గా హ్యాండ్తో వేయకుండా అలా వేసేసరికి ఎక్కువ అయిపోయాయి, ఇంక మళ్ళీ కొన్ని తీయాల్సి వచ్చిందిలేండి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్టు ఉప్మా అనమాట. ఈరోజు లంచ్ బాక్స్ హడావిడి లేదు, ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తా అన్నారు మా హస్బెండ్, ఇంకా అందుకనే బ్రేక్ఫాస్టే కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ పల్లీలు కొంచెం డ్రై రోస్ట్ చేశాను కాసేపు, తర్వాత ఆయిల్, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, అలాగే కాస్త జీలకర్ర, ఒక టొమాటో కూడా యాడ్ చేసి ఇంకా మంచిగా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో దీంతో పాటు ఇవి కాస్త మగ్గిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఇంకా ఒక్క 5 మినిట్స్లో దించేస్తామనగా పుట్నాల పప్పు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇలా ఎప్పుడైనా స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అన్నప్పుడు మాత్రమే నేను ఇంకా చట్నీస్లో ఆయిల్ యాడ్ చేయడం, ఇలా టొమాటో యాడ్ చేయడం లాంటివి చేస్తుంటాను అనమాట. సో that ఆ డిఫరెన్స్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. రెగ్యులర్గా అయితే అసలు ఆయిల్ యాడ్ చేయనులేండి, ఎప్పుడైనా ఇలా స్పెషల్ అప్పుడు మాత్రమే యాడ్ చేస్తాను అనమాట. సో ఈ పెసరట్టు బ్యాటర్ అయితే ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇదైతే ఊరు నుంచి పెసలు తీసుకొచ్చా కదా మొన్న వ్లాగ్లో షేర్ చేశాను మీతో, బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను.
సో ఆ పెసలతో అయితే పెసరట్టు
ఇక్కడైతే ఫస్ట్ ఇంకా ఉప్మాకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. చట్నీకి అయిపోయిన తర్వాత అదే గిన్నెలో ఇంకా ఉప్మాకి కావాల్సిన పోపు అంతా వేసేసి ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈ మీన్ వైల్ ఏంటంటే చట్నీకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అది చల్లార్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఉప్మా రెడీ అయ్యేలోగా ఈ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంకా లాస్ట్లో ఇంకా పెసరట్టు వేస్తాను, అప్పుడు పెసరట్లో స్టఫింగ్కి ఉప్మా కూడా రెడీగా ఉంటుంది కాబట్టి ఈజీగా అయిపోతుంది. సో ఇంక ఈ మసాలా అంతా కూడా వేగిపోయింది. పోపులో ఏంటంటే ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా ఇది అయ్యేలోగా అంటే వాటర్ మరిగేలోగా చట్నీ అయితే మిక్సీ పట్టి తీసుకొచ్చేసాను అనమాట. సో ఇంక ఈలోగా వాటర్ కూడా మరిగిపోయి అలాగే ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటూ ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. ఈ రవ్వ ఏంటంటే కొంచెం దగ్గరుండి కుక్ చేసుకోవాలి కదా, లేకపోతే అడుగు పట్టేయడం లేకపోతే లమ్స్ ఫామ్ అవ్వడం లాంటివి జరుగుతాయి కదా, అందుకే అక్కడే ఉండి వెంటనే కుక్ చేసేసాను. అయిపోయిందిలేండి. ఇంకా చట్నీ అయితే చెప్పాను కదా మిక్సీ పట్టేసానని. సో యమ్మీగా మంచిగా స్పైసీగా టేస్టీగా వచ్చిందనమాట చట్నీ. సో తర్వాత అయితే ఇంకా పెసరట్టు వేయడానికి ప్యాన్ కూడా పెట్టాను అనమాట. ఇది హీట్ అయ్యేలోగా ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా లిడ్ క్లోజ్ చేసి పెట్టాను అనమాట. కాసేపు అలా 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేస్తే మంచిగా మగ్గిపోతుంది కదా. సో ఉప్మా అయితే ఈ కన్సిస్టెన్సీలో నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఇది పెసరట్టులో స్టఫ్ చేస్తాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. పెసరట్టు కూడా కొంచెం అది వేయగానే మనకి కాస్త అబ్జార్ప్షన్ జరుగుతుంది అనమాట. సో టేస్ట్ కూడా రెండింటికి కలిపి ఎన్హాన్స్ అవుతుంది అందుకని. సో ఈలోగా ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా ఆయిల్తో అయితే ఆనియన్ పెట్టి గ్రీస్ చేసేస్తున్నాను. గ్రీస్ చేసి పెసరట్లు అయితే వేస్తున్నాను అనమాట. మరీ పలచగా వేయట్లేదు, కాస్త మందంగా వేసి దానిలో స్టఫ్ చేస్తే బాగుంటుంది. మేము అలా ఇష్టపడతాం, అందుకే అలా వేస్తున్నాను. కావాలనుకుంటే ఇంకా సన్నగా కూడా వేసుకోవచ్చు, బట్ మాకు ఇలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఇలా అయితే వేస్తున్నాను. పెసరట్లో ఆబ్వియస్గా పెసరట్టు ఉప్మాలో మెయిన్గా కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి రెగ్యులర్గా కన్నా ఈరోజు స్పెషల్గా చేస్తున్నాను కాబట్టి కాస్త ఆయిల్ విషయంలో లైట్ తీసుకున్నాను అనమాట.
లేకపోతే ఆయిల్ తక్కువగానే యూజ్ చేస్తానండి. ఎందుకు చెప్తున్నానంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకూడదు, మంచిది కాదు. ఎప్పుడో weekly once or twice is fine, కానీ రెగ్యులర్ ఫుడ్స్లో యూజ్ చేయకుండా తక్కువ యూజ్ చేసుకోవడమే మన హెల్త్కి మంచిది, మన వెల్త్కి కూడా మంచిదిలేండి. ఆయిల్ రేట్స్ కూడా బాగానే ఉన్నాయి కదా, తినడం వల్ల మనకి ఏమంత బెనిఫిట్స్ ఉండవు, అలాగే మంచిది కూడా కాదు కాబట్టి.
ఉప్మా అయితే ఇలా రెడీ అయిపోయింది.
సో పెసరట్టు అయింది. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను అనమాట. ఈరోజు కొంచెం టైం ఉండడం వల్ల ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్తున్నారు. ఇంక ఈరోజు స్మూతీ అట్లా ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే పెసరట్టు ఉప్మా కాబట్టి ఇదే మంచిగా ఎంజాయ్ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా స్మూతీ అయితే స్కిప్ చేసామన్నమాట. ఇంకా చేతన్ కూడా అప్పుడే లేచి వచ్చాడు, వాడికి కూడా పెడతానంటే వద్దన్నాడు. ఇంకా వాడు ఇప్పుడే తిన్నాను కదా, ఇప్పుడే లేచాను కదా అంటాడు అనమాట. వాడికి ఎప్పుడైతే తినాలనిపిస్తుందో అప్పుడే తింటుంటాడు, మనం నార్మల్గా పెట్టినా కానీ తిండనమాట. ఇక్కడ మా హస్బెండ్ అదే అడుగుతున్నారు, తింటావా నాన్న పెట్టినా అని. బట్ వద్దు, ఇప్పుడే లేచాను కదా, ఇప్పుడే వాటర్ తాగాను కదా, నేను ఇప్పుడు తిన్ను అని అంటున్నాడు. ఇంకా ఆ తర్వాత అప్పుడైతే ఇంకా మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ చేసే గ్యాప్లో టీ కూడా పెట్టేశాను. ఇంక ఈ మీన్ వైల్ టీ కూడా అయిపోతుంది, ఆయనకి టీ ఇచ్చేసాను అనమాట. టీ కూడా అయిపోయింది. ఇంకా ఆయన టీ తాగేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతారు. ఇంక ఈ గ్యాప్లో ఏంటంటే మీ కిచెన్ చూపిస్తున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ చేశాను అనమాట.
రెయిన్ వచ్చేలాగుందా? ఏం లేదు, ఎండగానే ఉందిగా. రెయిన్ ఎక్కడ వస్తుంది? ఫుల్ సన్నీగా ఉంది ఈరోజంతా, చల్లగాలేస్తుందనా? నాన్నకు బాయ్ చెప్పు, పిలు.
నాన్న ఆ బైక్ నేను బైక్
సరే నాన్న, బైక్ తీసాక చెప్పు. అగో నాన్న,
బాయ్ బాయ్ అన్న, good night.
Good night.
Good night, bye, good night.
Like చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. మీరు పదండి, ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయాలి మనం. 8:30 అయిపోయింది. బాయ్.
Bye.
ఏంటమ్మది
అది దిగుతుంది.
ఎక్కడికి?
వీళ్ళు రిపేరు దీని ఊడిపోయిందని అది తాడు కోసం వచ్చింది.
అవునా, అలా పైన ఎక్కి రిపేర్ చేస్తారా? ఓకే.
ఎండకు అలాగా ఎండకు బయట అలాగా.
ఆహా, అలాగా. ఇప్పుడు రిపేర్ షాప్కి వచ్చిందా కారు? ఓకే, రిపేర్ చేయడానికి వీల్ రిపేర్ చేయాలంటే అలా పైన పెట్టాలా కార్ని? భలే క్రియేట్ చేసావు నాన్న, so talented you are. Very good, good job, done.
Done. Done చెప్పు.
Varalakshmi వ్రతం, శ్రావణ మాసం ఇంకా వీటన్నిటికీ క్లీనింగ్, Deep cleaning చేసుకోవాలి కాబట్టి ఇంకా మెల్లమెల్లగా నేను బిఫోర్ చాలా డేస్ బిఫోరే స్టార్ట్ చేశానులేండి. ఎందుకంటే నాకు డే అంతా టైం సరిపోదు కదా, ఇంకా యూట్యూబ్, ఇంట్లో వర్క్స్, ఇంకా కొన్ని అడిషనల్ వర్క్స్ కూడా ఉండడం వల్ల నాకు అసలు టైం సరిపోదు. అందుకనే చాలా ప్రియర్గా స్టార్ట్ చేశాను. ఈవెన్ నా బర్త్డే అయిన వెంటనే స్టార్ట్ చేశానని చెప్పాలి. ఇంకా అలా స్టార్ట్ చేసి డైలీ ఒక 2 అవర్స్ అయితే కేటాయించి Deep cleaning అయితే కంప్లీట్ చేశాను వితౌట్ ఎనీబడీస్ హెల్ప్ అనమాట. నేనే ఈసారి 2 అవర్స్ 2 అవర్స్ కేటాయించుకుని మెల్లమెల్లగా చేసేసుకుందాంలే అన్నట్టుగా స్టార్ట్ చేశాను.
అలాగే ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతూ వస్తుందిలేండి, ఇంకా బ్యాలెన్స్ ఉంది. బట్ నేను అనుకున్నట్టుగా పూజ టైంకి అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇలా ముందుగా స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం హ్యాజల్ లేకుండా బెటర్గా అయింది. అదర్వైజ్ చాలా టైం పట్టేసేది. ఇంకా ఫుల్ Deep cleaning చేస్తాం కాబట్టి ప్రతి పార్ట్ క్లీన్ చేస్తూ రావాలి హౌస్లో. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు అన్నట్టుగా పెట్టాను అనమాట. ఒకసారి ఒక సైడ్ అయితే ఒకసారి ఒక సైడ్ అన్నట్టుగా ఒక రూమ్ని ఒక 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒక పార్ట్ని ఒక 2-2 అవర్స్ కేటాయించి మంచిగా ఫుల్ Deep cleaning అయితే చేస్తూ వస్తున్నాను. సో మీ Deep cleaning పనులన్నీ ఎక్కడి వరకు వచ్చాయి కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇంకా మా హస్బెండ్కి సెండ్ ఆఫ్ ఇచ్చాము, ఆయన స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా బయట అయితే ఆ టైంలో చల్లగా గాలేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా చేతను వర్షం వచ్చేలా ఉంది అంటున్నాడు. వాడికి బయట క్లైమేట్లు, వర్షం ఎప్పుడు వస్తుంది, ఎండ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలిసిపోతున్నాయి అనమాట. నార్మల్గా మనం మాట్లాడుకుంటూ వింటాడు అండ్ ఆల్సో మాతోనే ఉంటాడు కదా, ఎప్పుడైనా బయటికి వెళ్ళినా తిరిగినా ఇంట్లో ఉన్నా ఏం చేస్తున్నా కానీ నేనున్నా మా హస్బెండ్ ఉన్నా మా వెనకాల తిరుగుతుంటాడు, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాడు కాబట్టి వాడికి అన్నీ తెలిసిపోతున్నాయి. వర్షం వచ్చేలా ఉంది, చల్లగా గాలేస్తుందని చెప్పేసి అంటున్నాడు అక్కడ బయట. అండ్ నెక్స్ట్ ఇంకా వాడిని అయితే ఫ్రెష్ అప్ చేసి వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ ఫీడ్ చేసేసాను. వాడైతే ఉప్మా ఒకటి తిన్నాడులేండి, పెసరట్టు ఉప్మా అయితే ఏం తినలేదు. సపరేట్గా ఉప్మా ఉంది కదా, ఉప్మా ఒకటి తిన్నాడు అనమాట. ఇంకా తర్వాత కాసేపు వాడు ఆడుకుంటూ ఉంటే నేను కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను. లంచ్కి వచ్చేస్తారు కదా మా హస్బెండ్, అందుకని ఈరోజు మునక్కాడ సాంబార్ చేస్తున్నాను అనమాట. మీన్ వైల్ వాడైతే ఇంకా చక్కగా ఆడుకుంటున్నాడు. అక్కడ కార్కి ఒక వీల్ ఊడిపోయిందనమాట. ఆ వీల్ని రిపేర్ చేయడానికి రిపేర్ షాప్కి వచ్చిందంట. రిపేర్ చేయాలంటే కార్ని అలా హైట్లో పెట్టి రిపేర్ చేయాలంట. అసలు ఎక్కడ చూస్తాడో ఏం చేస్తాడో తెలియదు కానీ వాడి తెలివితేటలకు నాకైతే చాలా అసలు అమేజింగ్గా అనిపిస్తుంటుంది. అలా పైన పెట్టి రిపేర్ చేయాలి, అందుకే పైన పెట్టానని చెప్తున్నాడు. భలే క్యూట్గా అనిపించి క్యాప్చర్ చేసి మీతో కూడా షేర్ చేసుకున్నాను. సో ఇక్కడైతే మునక్కాడ సాంబార్ చేస్తున్నాను అనమాట. నార్మల్గానే పప్పుని బాయిల్ చేసుకుని మునక్కాడ, టొమాటో, ఆనియన్ వేసి పోపు పెట్టేస్తాను అనమాట. సో దానిలో ఈసారి ఇంకా పప్పు వేసేసిన తర్వాత కొంచెం చింతపండు పులుసు, దాంతోపాటు ధనియాల పొడి, కొంచెం కారం, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం బెల్లం యాడ్ చేస్తాను. ఇంగువ లేదు, ఇంగువ అంటే ఇంగువ కూడా యాడ్ చేస్తాను ఫ్రై చేసే టైంలో. సో ఇంతే సింపుల్గా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా మరిగించుకోవడమే. ఇలా చేస్తే క్విక్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా వస్తుంది అనమాట మునక్కాడ సాంబార్. ఒకసారి ఎవరైనా ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఈ గ్యాప్లో ఏంటంటే కిచెన్లో కొన్ని డిషెస్ ఉన్నాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి. ఇంకా అవన్నీ వాష్ చేసేసి నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టాలన్నమాట. లాస్ట్లో రైస్ పెడదాంలే, ఇంకా టైం చాలా ఉంది కదా అని చెప్పేసి రైస్ అయితే పెట్టలేదులేండి. ఈలోగా వడియాలు ఉన్నాయి, పిండి వడియాలు. సో ఇవి వేయించుదామని చెప్పేసి వేయిస్తున్నాను. పిండి వడియాలు విత్ పప్పుచారు మంచి కాంబినేషన్ కదా, ములక్కాడ సాంబార్లో ఇంకా బాగుంటాయి అనిపిస్తుంది. ఇంకా అందుకే అవి కూడా వేయిస్తున్నాను. అండ్ దాంతోపాటు ఆనియన్స్తో ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. చేతనకైతే బాయిల్డ్ ఎగ్, మాకైతే ఆమ్లెట్. చేతను బాయిల్డ్ ఎగ్ ఇష్టంగా తింటాడు ఆమ్లెట్ కన్నా. సో ఇది సింపుల్గా క్విక్గా అయిన ఈరోజు మా లంచ్ అయితే. అండ్ ప్రీవియస్ వ్లాగ్లో నేను జూడియోలో షాపింగ్ చేశానని మీతో షేర్ చేసుకున్నాను కదా, ఏమేమి తీసుకున్నాను ఏంటనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, చూసేయండి.
హలో అండి. సో నేనైతే లాస్ట్ టైము ఏలూరు వెళ్ళినప్పుడు షాపింగ్ చేశాను జూడియోలో అని షేర్ చేసుకున్నా కదా. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ జూడియో షాపింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంతకుముందు నేను ఆన్లైన్లో అట్లా అందరూ జూడియోలో కలెక్షన్ బాగుంటుంది, తక్కువ రేట్కి వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయని చెప్తే వినడమే తప్ప ఎప్పుడు వెళ్ళింది చూసింది లేదనమాట. ఇంక ఏలూరులో జూడియో ఉంది కదా, ఎప్పుడైనా చూద్దాంలే అనుకునేదాన్ని. బట్ ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు అసలు కుదిరేది కాదు. ఇంకేదో ఒక పని మీద వెళ్ళడం, ఆ వర్క్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోవడం, ఇంకా హడావిడి హడావిడిగా మళ్ళీ వచ్చేయడం అన్నట్టే ఉండేది. బట్ ఈసారి వెళ్ళినప్పుడు ఏంటంటే మా నాన్న చేతనికి అమౌంట్ ఇచ్చారనమాట బట్టలు తీసుకోమని చెప్పేసి. ఇంక సర్లే ఇక్కడే తీసుకుందాం, జూడియోకి వెళ్దాం, ఎలాగో ఇంక కుదిరింది కదా అన్నట్టుగా అప్పుడు జూడియోకి అయితే వెళ్ళాము మా తమ్ముడిని తీసుకుని. సో కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉందన్నమాట మాల్, సిఎంఆర్ సెంట్రల్ పెట్టారు. చాలా పెద్ద మాల్, రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారంట. నాకైతే చాలా నచ్చింది. జూడియో, మినీసో ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అండ్ మూవీ కూడా. సో ఇంక ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మంచిగా ఎక్స్ప్లోర్ చేయాలి. బట్ ఈసారి అయితే అసలు కుదరలేదు. వెళ్ళింది కూడా ఏంటంటే కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. అప్పటికే అరౌండ్ 5 దాకా అయిపోయింది టైం. మళ్ళీ భీమవరం రిటర్న్ అయిపోవాలి ఆ రోజే మేము. ఇంకా అందుకనే హడావిడి హడావిడిగా వీలైనంత కలెక్షన్ చూసి షాప్ చేసాం అనమాట. అందుకే అక్కడ ఏం పెద్దగా షూట్ చేయడం కూడా కుదరలేదు. సో ఇంక ఇంటికి వచ్చాక సపరేట్గా మీతో షూట్ చేసి షేర్ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా కలెక్షన్ కూడా ఏం షూట్ చేయలేదు అక్కడ. అండ్ తీసుకున్నా కూడా ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను ఏం తీసుకున్నాను. ఇది తీసుకున్నాను అనమాట జూడియోలో. మోస్ట్లీ చేతన్ క్లాతింగ్ ఎక్కువ ఉంది. నాకేంటంటే కొంచెం బాగా నచ్చితే తప్ప, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగా అవసరమైతే తప్ప మోస్ట్లీ తీసుకోనులేండి. సో నీడున్న ఉన్నాయి కానీ ఇంకా ఎక్స్ప్లోర్ చేసే టైం కూడా లేదనమాట. నైట్ వేర్ అవి చూద్దాం అనుకున్నాను, బాగున్నాయి. బట్ అక్కడ చూసుకోవడానికి ఇంకా అంత టైం లేదు. మళ్ళీ అక్కడే ఉంటే స్టోర్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తూ కూర్చుంటే ఇంకా భీమవరం వచ్చేసరికి లేట్ నైట్ అయిపోద్దని చెప్పేసి ఇంకొచ్చేసాం అనమాట. బట్ కొన్ని అయితే షాప్ చేశాను, అవన్నీ ఏంటో ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. సో జూడియోలో అయితే నాకు ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అనిపించిందండి. మంచి క్వాలిటీ క్లోతింగ్ ఉంది and accessories, ladies wear, everything ఉన్నాయన్నమాట. టోటల్ ఫ్యామిలీకి సంబంధించి క్లోతింగ్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. కావాలనుకుంటే ఒక 2 అవర్స్ మంచిగా టైం స్పెండ్ చేసి ఎక్స్ప్లోర్ చేసి బడ్జెట్లో కావాల్సిన థింగ్స్ అయితే షాప్ చేసుకోవచ్చు. బాగుంది అనిపించింది నాకైతే. సో క్లాతింగ్ క్వాలిటీ కూడా బాగుందన్నమాట, నచ్చింది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి మీతో కూడా షేర్ చేస్తాను. ఈసారి అయితే కొన్ని ర్యాండమ్గా కావాల్సినవి మెయిన్ నీడ్ ఉన్నవి అన్నట్టుగా ఇంకా చూసుకుని వచ్చాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి నాకైతే బిల్డింగ్ దగ్గర ఈ లిప్ బామ్స్ కనిపించాయి. అండ్ ఇవైతే ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. టింటెడ్ లిప్ బామ్స్ బాగుంటాయి. లిప్స్టిక్ లాంటివి యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇది యూజ్ చేసుకోవచ్చు. నాకు కూడా పెద్దగా ప్రిఫరబుల్గా అనిపించదు లిప్స్టిక్, ఇలాగే బెస్ట్ అనిపిస్తుంది. సో అందుకే ఎప్పుడు నేను ఇంక లిప్ బామ్సే కొంచెం టింట్ ఉన్నవి ప్రిఫర్ చేస్తాను. కానీ ఏంటంటే ఈచ్ వన్ 150, 180 అలా పర్చేస్ చేస్తాను. ఎప్పుడు పర్చేస్ చేసినా 150, 180 అంతే అనమాట. 150కి కూడా రిలయన్స్లో వస్తుంది తప్ప బయట ఎక్కడైనా తీసుకున్నా 180, 200 ప్లస్ కూడా తీసుకునే రోజులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటో 50 రూపీసే అనమాట. చూడాలి ఇవి ట్రై చేసి ఎలా ఉన్నాయి ఏంటో నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను. సరే బాగున్నాయి కదా, నేను తీసుకునే వాటిలోనే ఉన్నాయి కదా అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఈచ్ వన్ 50 రూపీస్, 49 రూపీస్ పడింది. సో అందుకే రెండు అయితే తీసుకున్నా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చేతన్ కోసం అనమాట. చేతన్ బర్త్డే వస్తుంది కదా ఆగస్ట్లో, ఇక దానికి యూజ్ అవుతాయి అన్నట్టుగా అలా తీసుకున్నాను. ఇంకా మా నాన్న తీసుకోమన్నారని చెప్పాను కదా, ఇంకా అందుకనే. సో ఇలా ఈ ప్యాంట్ తీసుకున్నాను అనమాట, బ్లాక్ ప్యాంటు. సో ఇది వచ్చేసి పాకెట్స్తో బాగుంది. ఈ స్టైల్ చేతన్కి బాగా సెట్ అవుతుంది. ఇంతకుముందు ఒక వైట్ ప్యాంట్ కూడా తీసుకున్నాం, ఇక్కడే తీసుకున్నాం లేండి, అదైతే రిలయన్స్లో తీసుకున్నాం ట్రెండ్స్లో. ఇంక ఈసారి అయితే జూడియోలో కూడా ఇలాంటి కలెక్షన్ ఉందని చెప్పేసి ఈ బ్లాక్ ప్యాంట్ తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 600 అనమాట. బాగుంది, క్వాలిటీ అంతా బాగుంది. సో అందుకే ఇది ప్రిఫర్ చేసా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాంట్ అనమాట. ప్యాంట్స్లో ఇది కూడా అంతే, ఇది కార్గో జీన్స్ టైప్ వచ్చింది, అదైతే ప్యూర్ జీన్స్లో వచ్చింది అనమాట. సో ఇది కూడా అంతే, పాకెట్స్తో సేమ్ ప్యాటర్న్లో వస్తుంది. ఈ ప్యాటర్న్ బాగున్నాయని చెప్పేసి ఇది ప్రిఫర్ చేసాము. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఈ ప్యాంట్ అయితే జస్ట్ 400 అనమాట. సో 2 ప్యాంట్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ షర్ట్ అనమాట. ఈ షర్ట్ అయితే చేతనే సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి బాగుంది కదా అని అడిగాడు. ఇంక సర్లే వాడంతట వాడు ఫస్ట్ టైం తీసుకొచ్చాడు కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. కాటన్ షర్ట్ వచ్చింది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, ప్రైస్ వైజ్గా క్వాలిటీ వైజ్గా సైజెస్ కూడా మంచిగా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కలెక్షన్ కూడా చాలా బాగుంది. 2 ఫ్లోర్స్ ఉంది, మనం చూడటానికి టైం స్పెండ్ చేయాలన్నమాట. సో ఈ షర్ట్ అయితే 300 అనమాట షర్ట్ ఒకటి. లాస్ట్ టైం మేము రిలయన్స్కి వెళ్ళాము, అక్కడైతే అసలు ఆఫర్ ఉంది కానీ బట్ కలెక్షన్ లేదనమాట, ఇంకా అందుకే తీసుకోలే. ఈసారి జూడియోలో మాత్రం బాగానే సెట్ అయిపోయింది అనిపించింది నాకైతే, నచ్చాయి ఇవన్నీ. మీకు ఎలా అనిపించాయి కూడా కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇదైతే ఆరెంజ్ అండ్ బేజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, బాగుంది అనిపించి ఇది కూడా తీసుకున్నాము. లైన్ వచ్చిందనమాట ఆ టీ షర్ట్ ఇది. ఇది వచ్చేసి 250 రూపీస్ పడింది టీ షర్ట్ అయితే. షార్ట్ హ్యాండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. వీడియోలో క్వాలిటీ అంతా మంచిగా కనబడదు కానీ బట్ ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్స్ అనమాట అన్నీ కూడా. వాటికి వేసుకోవడానికి అంతా కూడా కంఫర్టబుల్గా ఉండాలనే ప్రిఫర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది హుడీ కైండ్ ఆఫ్ షర్ట్ వచ్చింది, లేస్ లాగా వచ్చింది అనమాట. అండ్ కంఫర్ట్ వైజ్గా లుక్ వైజ్గా చాలా బాగా నచ్చి తీసుకున్నాము. సో ఇదైతే కాస్ట్ 400 అనమాట ఈ టీ షర్ట్ వచ్చి. మంచి వైట్ కలర్ బ్లాక్ ప్యాంట్కి పేర్ చేద్దాంలే అన్నట్టుగా తీసుకున్నాము. జూడియోలో క్లాతింగ్ అంతా కూడా చాలా బాగుందండి. మనం అయితే కొంచెం టైం స్పెండ్ చేయాలి చెప్పాను కదా, కొంచెం టైం ఉన్నప్పుడు ఈసారి ఎప్పుడైనా వెళ్తే షేర్ చేస్తా. సో ఇదైతే నేను తీసుకున్నది అనమాట. నాకు ఈ టాప్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది అనిపించింది. కట్స్ ఉన్న టాపే బట్ ఏ లైన్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. అండ్ మిడిల్లో అంతా కూడా మనకి బటన్స్ ప్రొవిజన్ వచ్చింది. ఇవైతే షో బటన్సే, పైన మాత్రమే బటన్స్ మనకి రిమూవబుల్ వచ్చాయి. అండ్ హ్యాండ్స్ అయితే పఫ్ స్లీవ్స్లో వచ్చాయి అనమాట. ప్యాటర్న్ కానీ కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. సో ఇది వచ్చేసి కాస్ట్ 500 అనమాట ఈ టాప్ అయితే. ఇలా వచ్చింది ప్యాటర్న్ అంతా కూడా.
కింద అయితే ఇలా ఒక బార్డర్లా ప్రొవైడ్ చేశారనమాట. సో దీనికే నేను ఇంకా మ్యాచింగ్ లాగా ఒక లెగ్గిన్ కూడా తీసేసుకున్నాను అక్కడే. ఇంకా ప్యూర్ వైట్ ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను, ఎప్పటి నుంచో లేదు. ఈసారి ఆర్డర్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ అక్కడ ఉన్నాయి సైజెస్ అవి బాగుంది కదా. అండ్ 300 అనమాట. సో ప్రైస్ కూడా బాగానే తక్కువగా ఉందనిపించి ఇంక తీసుకున్నాను. సో టోటల్గా తీసుకున్నవి అయితే ఇవి. మీకు ఎలా అనిపించింది ఏంటి కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching.